మా లింగానేని ఉన్నాడు. మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి దేశ ప్రజలందరితో జాతి పితగా గౌరవింపబడుతున్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని గతంలో ఉన్నటువంటి పెద్దలు బొప్పరాజు గారు 2వ తారీఖు 10వ నెల 1959లో ఇక్కడ ఏర్పాటు చేస్తే, పెరుగుతున్న హుస్నాబాద్కు అనుగుణంగా మారుతున్నటువంటి విధంలో స్థానిక మున్సిపల్ యొక్క పాలకవర్గ సహకారము, పట్టణ ప్రజలందరి సహకారంతో దీన్ని మార్పు చేయాలి. హుస్నాబాద్కు ఈ గాంధీ చౌరస్తా జంక్షన్ రేపు రాగానే ఒక సుందరంగా కనబడి గాంధీ తాత స్ఫూర్తిని మనం పొందాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలా గాంధీ గారికి హృదయపూర్వకంగా మన అందరం కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వాస్తవంగా కొత్తపల్లి హుస్నాబాద్ డబల్ 4 లైన్ రోడ్డు కూడా ఇక్కడ దాకా రావాలి. ఇక్కడ నుంచి వస్తే 200 ఇళ్ళు పోతున్నాయని చాలా మంది ఇక్కడ దాకా పోతే ఎట్లా అని ఇబ్బంది పడే పరిస్థితులల్లా హాస్పిటల్ చౌరస్తా దాకా ఆపిన. మరి ఏం చేయమంటారు మీరు? అందరిగా ఇండ్లు కూలగొట్టడం, రోడ్డు నాకు ఇష్టం లేదు. అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తా జంక్షన్ త్వరలోగా ఇంకా మళ్ళా కొన్ని కార్యక్రమాలు కూడా చేసేది ఉన్నది. ఇవాళ 26 జనవరి అనుకుందాం, రేపు పొద్దున మళ్ళా 26 జనవరి లోపల హుస్నాబాద్ పట్టణానికి సంబంధించి ఒక మంచి అద్భుతమైన రింగ్ రోడ్డును కూడా ఏర్పాటు చేసుకుంటామనే మాట మనవి చేస్తా ఉన్నా. ఈ ప్రాంతాన్నంతా కూడా పారిశ్రామికంగా, వ్యవసాయకంగా, టూరిజం రంగంలో, వైద్య రంగంలో ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా వేరే ప్రాంత ప్రజలు ఇక్కడికి వచ్చి ఉపాధి చేసుకునేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి వాటిని సాధిస్తాననే విశ్వాసం ఉంది. ఇప్పటికే నా ప్రయత్నం కొనసాగుతా ఉంది, మీరు గమనిస్తా ఉన్నారు. తప్పకుండా నిరంతరంగా శ్రమపడి ఎక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నా, ఢిల్లీకి పోయినా, ఏడ ఉన్నా కూడా నా గౌరవెల్లి ప్రాజెక్ట్ ఏమాయ్, నా కొత్తపల్లి నాలుగు లేన్ల రహదారి ఎటువాయ్, నా హాస్పిటల్ అభివృద్ధి ఏమైతుంది, పారిశ్రామిక చౌటపల్లి ఏరియా ఏమైతుంది, అధికారులందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు. ఇక్కడ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు, అక్కడ కరీంనగర్ కలెక్టర్ గారు, హన్మకొండ కలెక్టర్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ మంత్రులు హుస్నాబాద్ నియోజకవర్గం కాగితం పోగానే వెంటనే ప్రేమతోటి నేను ఒక తమ్ముడిలాగా భావించుకొని అందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంలో నిన్న కూడా చెప్పిన హుస్నాబాద్లో హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా అర్హత ఉండి రేషన్ కార్డు రాకున్నా ఉపాధి హామీ కూలీకి సంబంధించిన నిబంధనలు ప్రభుత్వం చట్టంలో కొన్ని పెడితే తప్పది. ఆ నిబంధనలలో ఉండి ఎవరికి మిస్ అయినా దానికి నా బాధ్యత, నేనే చేయించే జిమ్మేదారి అని కూడా మాట మనం చేస్తా ఉన్నా. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా తప్పకుండా గతంలోనే ఉన్నటువంటి పెండింగ్ డబల్ బెడ్రూమ్ అన్ని పూర్తి చేసే విధంగా కూడా ప్రణాళిక తీసుకుంటా ఉన్నాం. దాదాపు అసంపూర్తిగా ఉండి లెంటల్ లేవా అయినటువంటి అన్ని కూడా వాటిని కూడా కంప్లీట్ చేయాలని నిధులు తెస్తా ఉన్నాం. ఈ విధంగా హుస్నాబాద్ సమగ్ర అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళికబద్ధంగా మీ అందరి సలహా సూచనలతో పోతా ఉన్నాం. ఎన్నికప్పుడే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయే సందర్భంలో మీ అందరి సహాయ సహకారాలను ఆశిస్తూ మరొక్కసారి మహాత్మా గాంధీ గారి స్ఫూర్తిగా అందరం శాంతియుత పద్ధతిలో మన ప్రాంతాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసుకుందాం. మీ అందరి ఆశీర్వాదాలు సహకారమని కోరుతూ అందరి హృదయపూర్వకంగా నమస్కారాలు. పెద్దలందరూ, పట్టణ కౌన్సిలర్లు, ముఖ్యులందరూ మేము దిగుతాం. ఒక్కొక్కరు వచ్చి దండేసి నివాళులు అర్పించుకోవాల్సింది కోరుతున్నాం. ఒక దండలు ఎక్కువైతే ఇక్కడ దండలేసి నివాళులు అర్పించినట్టే అనే మాట మనం చేస్తూ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.